Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఎప్పుడెప్పుడు మనకి డబ్బులు అయితే వస్తాయని ఇప్పటికే మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే 4016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మనకైతే 6016 రూపాయలు ప్రభుత్వం తరపున ఏ రోజున వస్తాయి డబ్బులని ఇప్పటికే మనలో చాలామంది ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు విడుదల అవుతున్నాయి అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వీడియో లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో మన తెలంగాణలో వచ్చేసి గత ప్రభుత్వం ఏదైతే స్టార్ట్ చేసిందో ఆ ప్రభుత్వం ప్రకారంగానే మనకి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో సంవత్సరం దాటేసినా సరే ఆ విధంగా డబ్బులు మాత్రమే ఇచ్చిందండి. ఎందుకు మనకి డబ్బులు రావట్లేదని ఇప్పటికే మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ రోజు నుంచి డబ్బులు అయితే వస్తున్నాయంటే మనకైతే ఇదైతే ప్రజెంట్ మే నెల అయితే ఉందో మే నెల 1వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నట్టు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. కాకపోతే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే గత ప్రభుత్వం ఉన్నప్పుడు అవినీతి ద్వారా అయితే వచ్చారో వాళ్ళందరికీ అయితే డబ్బులు అయితే రావటం అయితే లేదన్నారు. ఈసారి కేవలం ఎవరైతే అర్హత అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే డబ్బులు వచ్చే విధంగా అయితే ఉందని మనకైతే సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరు దీంట్లో టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇంకా మీరు కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం అప్లై అయితే చేసుకుంటే మీకు కూడా డబ్బులు అయితే వస్తాయి. కాకపోతే ఈ డబ్బులు అనేది మనకైతే అన్ని నెలలకు సంబంధించిన డబ్బులు అయితే రావండి. కేవలం ఇప్పుడు ఏదైతే ఏప్రిల్ నెల అయితే ఉందో దానికి సంబంధించిన డబ్బులు మాత్రమే విడుదలైతే చేస్తున్నట్టు మనకి సీతక్క గారు రీసెంట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. సో మొత్తానికి ఏది ఏమైనా మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే మన ఛానల్ తరపున అయితే పొందవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. So thank you for watching. జై హింద్.